అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ తెగిన సంకెళ్ళు.
సుశీలమ్మ గారి మాటలు విని రాజారాం గారికి మతిపోయినంత పనయింది. ఆయన కోపం తట్టుకోలేక నిశ్శబ్దంగా హాస్పిటల్ బయటకు వెళ్ళి వంద నెంబర్కి ఫోన్ చేశారు. వంద డయల్ చేసిన కొద్దిసేపటికే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. వాళ్ళు నేరుగా సుశీలమ్మ గారి వార్డుకు చేరుకున్నారు. సుశీలమ్మ గారి దగ్గరకు వెళ్ళి నిలబడ్డారు. సుశీలమ్మ గారు ఆమె కొడుకు కోడలు కారణంగా చావు చివరంచుల వరకు వెళ్లారు. అందుకే ఆవిడ సరిగ్గా మాట్లాడలేకపోతోంది. అందుకే కూతురు కావ్యకు సైగ చేసి పెన్ను పేపరు ఇవ్వమని అడిగింది. సుశీలమ్మ గారు రాసిచ్చిన స్టేట్మెంట్ చదివిన వెంటనే పోలీసులు షాక్కి గురయ్యారు. అసలు కొడుకు కోడలు ఇంత క్రూరంగా ఉంటారా? కన్నతల్లిని ఇంత పైశాచికంగా హింసిస్తారా అనుకుంటూ నిర్ఘాంతపోయారు పోలీసులు. వెంటనే వాళ్ళు రాజారాం గారితో కలిసి సుశీలమ్మ గారింటికి చేరుకున్నారు. రఘు తలుపు తీయగానే రాజారాం గారితో కలిసి వచ్చిన పోలీసులను చూసి ఆశ్చర్యపోయాడు. మీరు మిస్టర్ రఘునా అని అడగగానే రఘు అవును అన్నట్టు తల ఊపాడు. కాసేపటికి కావ్య అక్కడికి చేరుకొని తన అన్నయ్యని లాగిపెట్టి కొట్టింది. వెంటనే రఘు భార్య మీనా కేకలు వేస్తూ, కావ్య నీకెంత ధైర్యం, నా ఇంట్లోకొచ్చి నా భర్త మీదే చేయి చేసుకుంటావా అనగానే కావ్య మీనా చెంప కూడా పగలగొట్టింది. వెంటనే కావ్య మీనాతో, అరవకు, నువ్వు ఊహించనివి ఇక్కడ చాలా జరగబోతున్నాయి, నీకు అర్థమవుతుందా? మిమ్మల్ని ఇద్దరినీ నా అన్న వదిన అని పిలవడానికి కూడా నేను సిగ్గుపడుతున్నాను. మా అమ్మ విషయంలో మీరు చేసిన దానికి మీరు ఖచ్చితంగా పరిహారం చెల్లించాలి అంటూ కావ్య కోపంతో ఊగిపోతూ, నా తల్లి విషయంలో మీరు చేసిన దుర్మార్గాలకి మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను. ఇన్స్పెక్టర్ గారు, వీళ్ళిద్దరినీ తీసుకెళ్ళండి, వీళ్ళిద్దరితో ఈ రోజు నుంచి నాకు ఎలాంటి సంబంధమూ లేదు అంది. పోలీసులు తమను జైలుకు తీసుకెళ్తారేమో అన్న భయంతో రఘు చెల్లెలి కాళ్లపై పడి క్షమాపణలు చెప్పడం మొదలుపెట్టాడు. కావ్య చెమ్మగిల్లిన కళ్లతో, ఈ రోజు మీరు చేసిన నేరానికి క్షమాపణ లేదు, అక్కడ అమ్మ పరిస్థితి ఎలా ఉందో మీకు తెలుసా అంటున్న కావ్య పెదవులు వణుకుతున్నాయి. తన అత్తగారు తన నా సమయంలో పుట్టింటికి పంపించకపోతే ఏం జరిగుండేదా అని కావ్య ఆలోచించడం మొదలుపెట్టింది. ఒకరోజు కావ్య తన తల్లిని కలిసి తన అత్తగారింటికి వెళ్ళగానే కావ్య విచారంగా ఉండడం చూసి సుభద్రమ్మ గారు ఆలోచించడం ప్రారంభించారు. ఖచ్చితంగా మళ్ళీ ఏదో జరిగినట్టుంది, అమ్మని కలిసి వచ్చిన దగ్గర నుంచి కావ్య చాలా డల్లుగా ఉంది అనుకుంటూ కోడలు విచారకరమైన ముఖం చూసి సుభద్రమ్మ గారు చాలా బాధపడ్డారు. ఇది ఎప్పుడూ జరిగే విషయమే. కావ్య అప్పుడప్పుడు తన తల్లిని చూడ్డానికి వాళ్ళ ఇంటికి వెళుతుంది. కానీ అనుకున్న సమయానికంటే ముందే తిరిగొచ్చేసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఆమె ఎందుకలా బాధపడుతుందా అని సుభద్రమ్మ గారు రెండు మూడు సార్లు అడిగారు. కానీ కావ్య తన అత్తగారికి సమాధానం చెప్పడానికి ఇష్టపడలేదు.
అత్తగారికి విషయం ఏమిటో చెప్పకుండా ఏదో ఒకటి చెప్పి మాట దాటేసేసేది. ఆ రోజు కూడా కావ్య తొందరగా తిరిగొచ్చేసింది. కావ్య ఇంటికొచ్చినప్పటి నుంచి తన ముఖంలో విచారమే ఉంది. కావ్య సుభద్రమ్మ గారి కోసం టీ చేయడానికి వంటగదిలోకి వెళ్ళింది. రెండు రోజులుగా కావ్య డల్లుగా ఉండడం గమనించిన సుభద్రమ్మ గారు అప్పుడే వంటగదిలోకి నీళ్లు తెచ్చుకోవడానికి ఆవిడ కూడా వెళ్లారు. కావ్య కళ్ళ నుంచి కన్నీళ్లు కారుతున్నాయి. వెంటనే సుభద్రమ్మ గారు, అమ్మా కావ్య, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఏం జరిగిందో నాతో చెప్పు అంటూ కావ్యని దగ్గరకు తీసుకుని తన కన్నీళ్లు తుడిచారు. సుభద్రమ్మ గారికి కావ్య అంటే చాలా ఇష్టం. కోడలు కళ్ళల్లో కన్నీళ్లు చూడగానే సుభద్రమ్మ గారి గుండె పగిలినంత పని అయ్యింది. వెంటనే కావ్య, ఏం లేదు అత్తయ్య గారు, కంట్లో ఏదో పడిందంతే, అంతకు మించి ఏమీ జరగలేదు అంటూ మాట దాటేసేసింది. ఇక సుభద్రమ్మ గారు సైలెంట్గా బయటకొచ్చి ఆమె మనసులోనే ఒక నిర్ణయం తీసుకుంది. కావ్య టీ తీసుకుని బయటకు రాగానే కావ్య ఎర్రటి కళ్ళు చాలా మాట్లాడుతున్నాయి. ఇక సుభద్రమ్మ గారు తనని తాను నియంత్రించుకోలేకపోయారు. కావ్య, నువ్వు మీ అమ్మా నాన్నల ఇంటి నుంచి వచ్చినప్పటి నుంచి చాలా బాధపడుతున్నావు. నాకు కనిపించకుండా నాలుగు రోజులుగా ఏడుస్తూనే ఉన్నావు. నువ్వు ఇలా ఉండడం నాకు ఇష్టం లేదు. నా కోడల్ని ఇలా నేను చూడలేకపోతున్నాను. ప్రతి విషయాన్ని ఎంతో సహించే నా కోడలు, ఎంతో ఓర్పుగా తట్టుకునే నా కోడలు ఈ రోజు ఏ బాధను తట్టుకోలేక ఏడుస్తుందో నాకు అర్థం అవ్వడం లేదు. నీ సమస్య ఏమిటో నాకు చెప్పమ్మా, నేను చెయ్యగలిగిన సహాయం చేస్తాను అంటూ కావ్య తల నిమురుతూ సుభద్రమ్మ గారు చెప్పారు. అత్తయ్య గారు, అక్కడ ఏమీ లేదు. కాలక్రమంలో అంతా సర్దుకుంటుందని రెండేళ్లుగా ఆలోచిస్తున్నాను. బహుశా నేను ఓడిపోయాను. నేను అక్కడ ఏమీ చేయలేకపోయాను. మా అమ్మ చాలా బాధపడుతుంది, చాలా బాధలు అనుభవిస్తోంది. ఈ మాటలు చెబుతూ ఉండగానే కావ్య నోటి నుంచి ఏడుపు తన్నుకొచ్చేసింది. అంతేకాకుండా కావ్య తన గత జ్ఞాపకాల్లోకి కూరుకుపోయింది. సుశీలమ్మ గారికి ముగ్గురు పిల్లలు. ముగ్గురిని ఎంతో శ్రద్ధగా జాగ్రత్తగా పెంచారు సుశీలమ్మ గారు. సుశీలమ్మ గారి భర్త శ్రీహరిరావు గారు ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు. ఇంట్లో దేనికి లోటు లేదు. ఆ కుటుంబంలో అందరూ సంతోషంగా జీవించేవారు. ముగ్గురు పిల్లల్ని ఉన్నత చదువులు చదివించి పెద్ద కొడుకుని సాఫ్ట్వేర్ ఇంజనీర్ని చేశారు. రెండో కొడుకు ఒక గవర్నమెంట్ ఉద్యోగంలో స్థిరపడ్డాడు. కూతుర్ని డిగ్రీ వరకు చదివించారు. పిల్లల బాధ్యతలన్నీ నిర్వర్తించి వాళ్ళు పెద్దవాళ్ళయ్యాక ఒకరి తర్వాత ఒకరికి ముగ్గురికి పెళ్ళిళ్ళు చేసేశారు. శ్రీహరిరావు గారు కూడా కొన్ని రోజుల తర్వాత ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యారు. ఇప్పుడు మెల్లమెల్లగా ఆయన ఆరోగ్యం క్షీణిస్తూ వస్తుంది. శ్రీహరిరావు గారు తన భార్య సుశీలమ్మ గారితో ఎప్పుడూ చెబుతూ ఉండేవారు.
నేను నీ వృద్ధాప్యం కోసం అన్ని ఏర్పాట్లు చేశాను. ఒకవేళ ముందుగా నేను చనిపోతే నువ్వు ముసలిదానవయ్యాక ఇబ్బంది పడకూడదని ఇరవై లక్షలు నీ బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ చేశాను. నువ్వు ఎవ్వరి మీద ఆధారపడకుండా హాయిగా ఆత్మగౌరవంతో బ్రతకొచ్చు. ఆ వడ్డీ డబ్బులతో నువ్వు హాయిగా కూర్చుని తినొచ్చు అని చెప్పేవారు. అప్పుడు సుశీలమ్మ గారు, ఇలా ఎందుకు మాట్లాడుతున్నారండి మీరు? మన కుటుంబంలో అందరి మధ్యలో ఎంత ప్రేమానురాగాలు ఆత్మీయతలు ఉన్నాయో మీరు చూస్తూనే ఉన్నారు కదా. నా కొడుకులకి కోడళ్ళకి మనం అంటే ఎంతో ప్రేమ, గౌరవం, మర్యాద. మనం మంచాన పడినా కూడా కొడుకులు కోడళ్ళు మనల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. వృద్ధాప్యంలో మన పిల్లలు మనకు సేవ చేస్తారు అనగానే శ్రీహరిరావు గారు తల్లిదండ్రుల దగ్గర ఏదో ఒక ఆస్తో లేదంటే బ్యాంకు బ్యాలెన్సో ఉండాలి, లేదంటే ఎవ్వరూ వాళ్ళని పట్టించుకోరు అని చెప్పేవారు. అప్పుడు భర్త మాటలు సుశీలమ్మ గారికి అర్థం కాలేదు. ఒకరోజు హఠాత్తుగా అర్ధరాత్రి పూట కావ్య ఫోన్ మోగింది. హలో కావ్య, నాన్నగారు హఠాత్తుగా మనల్ని అందరినీ వదిలి వెళ్ళిపోయారు అంటూ తన అన్నయ్య సురేష్ నుంచి కాల్ వచ్చింది. అన్నయ్య, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు చెప్పేది నిజమా? నాన్నగారికి ఏమైంది అంటూ కావ్య చాలా ఏడ్చింది. వెంటనే సురేష్, నేను చెప్పేది పూర్తిగా విను, నాన్నగారికి హార్ట్ అటాక్ వచ్చింది, నాన్నగారికి ఈ లోకంలో లేరు, నువ్వు వెంటనే బయలుదేరిరా అని చెప్పాడు సురేష్. కావ్య తల్లిదండ్రుల ఇంటికి చేరుకొని తన తల్లిని కౌగిలించుకొని చాలాసేపు ఏడ్చింది. సుశీలమ్మ గారు ఏడుస్తూనే కాసేపట్లోనే అంతా అయిపోయింది అని చెబుతూ ఉండగానే కావ్య ఏడుపు ఆపుకోలేకపోయింది. కావ్య తన ఇద్దరు అన్నయ్యల కంటే చిన్నది. అందుకే శ్రీహరిరావు గారికి కావ్య అంటే చాలా ఇష్టం. ఆయన ఇంత తొందరగా చనిపోతారని ఎవ్వరూ అనుకోలేదు. ఆయన బాగానే ఉన్నారు. కానీ మనిషి దేవుడి ఆలోచనల ముందు ఎప్పుడూ నిస్సహాయుడే అవుతాడు. తండ్రి కర్మకాండలన్నీ పూర్తయ్యాక కావ్య, నేను మళ్ళీ నిన్ను చూడ్డానికి వస్తానమ్మా అని చెప్పి తల్లికి వాగ్దానం చేసి అత్తామామల ఇంటికి తిరిగొచ్చింది. కొన్ని రోజుల తర్వాత కావ్య తన తల్లిని చూడ్డానికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రతీదీ మారిపోయింది. ఆస్తుల విషయంలో అన్నదమ్ములిద్దరి మధ్యలో గొడవలు శృతి మించుతున్నాయి. ఇద్దరికీ మధ్యలో గొడవలు ఎక్కువ అవ్వటంతో అమ్మని మా దగ్గరుంచుకోమంటే మా దగ్గరుంచుకోమని ఇద్దరు గొడవలు పడుతున్నారు. ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు మాత్రమే కనిపించే ఆ ఇంట్లో అకస్మాత్తుగా ఆస్తి విషయంలో చాలా గొడవలు జరుగుతున్నాయని, తమని ప్రాణంగా ప్రేమించే తల్లిని కూడా తమ దగ్గర ఉంచుకోవడానికి అన్నదమ్ములిద్దరూ గొడవలు పడతారని కావ్య అస్సలు ఊహించలేకపోయింది. ఆ పరిస్థితులు చూసి కావ్య కృంగిపోయింది. తన అన్నావదినలకి నచ్చ చెప్పడానికి కావ్య ఎంతగానో ప్రయత్నించింది. ఇంతకుముందు ఏ విషయంలో అయినా కావ్య ఏది చెబితే అది అన్నదమ్ములిద్దరూ దాన్ని నెరవేర్చడానికి ప్రయత్నించేవారు. కానీ ఇప్పుడు తమ ప్రియమైన చెల్లెలి మాటలు కూడా వినడానికి కూడా తన అన్నయ్యలిద్దరూ సిద్ధంగా లేరు.
కావ్య తన తల్లి సుశీలమ్మ గారిని తలుచుకుని చాలా బాధపడింది. సుశీలమ్మ గారు ఆస్తి విషయంలో పేదవాళ్లేం కాదు, కానీ తన అన్నయ్యలిద్దరూ తల్లికి భోజనం పెట్టడానికి కూడా బాధపడుతున్నారు. సుశీలమ్మ గారిని డైనింగ్ టేబుల్ మీద కూర్చోనివ్వకుండా బయట పాత విరిగిపోయిన కుర్చీలో కూర్చోబెట్టి భోజనం పెడుతున్నా కూడా ఆ పరిస్థితుల్లో కూడా సుశీలమ్మ గారు నోరు విప్పలేదు. ఎందుకంటే ఆవిడ స్వతహాగానే చాలా సాదాసీదాగా గడిపే మనిషి, అన్నిటినీ సర్దుకుపోయే శాంత స్వభావం ఉన్న మనిషి. ఇంతకుముందు కావ్య తన తల్లిదండ్రులింటికి రాగానే తన వదినలిద్దరూ తనని ప్రేమగా కౌగిలించుకునేవారు. ఇప్పుడు కావ్య రాగానే వదినలిద్దరూ మొహాలు చిట్లించుకుంటున్నారు. కావ్య తన పుట్టింటికి వెళ్ళి తన తల్లితో కొన్ని రోజులు గడపాలని ఎప్పుడూ అనుకునేది. కానీ ఇంటికొచ్చి తన తల్లి దీనస్థితిని చూసి ఆమె అక్కడ ఉండలేక తొందరగా తిరిగెళ్ళిపోయేది. పుట్టింట్లో తన తల్లికి ఏమాత్రం గౌరవం లేకపోయినా తన తల్లి కోసం ఏమీ చేయలేకపోతున్నానే అని ఎప్పుడూ బాధపడేది. అన్నయ్యలిద్దరూ తమ జీవితాన్ని చక్కగా గడపడం మొదలుపెట్టారు. కానీ అమ్మ మాత్రం ఆ ఇంట్లో నరకం అనుభవిస్తోంది అని చెప్పి కావ్య బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టింది. కావ్య, నువ్వు చాలా బాధలో ఉన్నావు, నిన్ను నువ్వు సముదాయించుకో. మీ అమ్మ బాధలో ఉంటే అది మనకు కూడా బాధే అవుతుంది. రేపే మీ అమ్మ దగ్గరికి వెళదాం. రేపటి నుంచి మీ అమ్మ మన ఇంట్లోనే ఉంటుంది. రేపే మనిద్దరం వెళ్ళి మీ అమ్మని మన ఇంటికి తీసుకొచ్చేద్దాం. నువ్వేమీ బాధపడకు అంటూ సుభద్రమ్మ గారు కోడలి తలపై ప్రేమగా నిమిరారు. కానీ కావ్య, అత్తయ్య గారు, ఇది ఎలా సాధ్యం? ఒక తల్లి తన కూతురింట్లో ఎలా ఉండగలదు? కూతురింట్లో తల్లిదండ్రులకు ఏ హక్కు ఉండదని లోకం అనుకుంటూ ఉంటుంది కదా అనగానే సుభద్రమ్మ గారు, ఈ మాటలన్నీ నీకెవరు చెప్పారు? తల్లిదండ్రులు కొడుకుల ఇళ్లల్లోనే ఉండాలి, కూతురు ఇంటికి రాకూడదనే మూఢనమ్మకాల కాలం పోయింది. నువ్వు అలాంటి వాటి గురించి అస్సలు ఆలోచించొద్దు. మీ అమ్మని మనం మన ఇంటికి తీసుకొచ్చేసుకుందాం. రేపు మనం నీ పుట్టింటికి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చెయ్యి. రేపు మనం వెళ్ళి మీ అమ్మను మన ఇంటికి తీసేసుకొచ్చుకుందాం అని చెప్పగానే కావ్య, అత్తయ్య గారు చాలా సంతోషం, మీరు నా బాధని చాలా వరకు తగ్గించారు. ఈ విషయాలన్నీ చెబితే మీరు ఏమనుకుంటారో అని భయపడి ఈ విషయాలన్నీ మీ దగ్గర దాచాను. మీరు ఎంత బ్రతిమాలినా ఎంత ప్రేమగా అడిగినా కూడా ఏదో ఒక సాకు చెప్పి దాటేస్తూ వచ్చాను తప్ప మా అమ్మ ఆ ఇంట్లో నరకం అనుభవిస్తుందని నేను మీకు చెప్పలేకపోయాను. నేను మా అమ్మ గురించి చాలా ఆందోళన చెందుతున్నాను. మా అమ్మ బాధపడ్డం చూసి తట్టుకోలేకపోతున్నాను అంటూ కావ్య తన అత్తగారిని కౌగిలించుకుంది.
పిచ్చి పిల్ల, ఇన్ని రోజులు ఈ బాధంతా నీ మనసులోనే దాచుకున్నావా? నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలి, నువ్వు బాధపడుతుంటే నేను చూడలేను అంటూ సుభద్రమ్మ గారు ప్రేమగా కావ్య తల నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెంటనే కావ్య తన తల్లితో మాట్లాడాలని తన అన్నయ్యకు ఫోన్ చేసింది. కానీ అక్కడ ఫోన్ ఎవ్వరూ తీయలేదు. ఏం జరుగుతుంది, అన్నయ్య ఫోన్ ఎందుకు తీయలేదు అంటూ ఆలోచిస్తూనే ఉంది కావ్య. సైలెంట్గా భోజనం చేస్తున్న కావ్యను చూసి విశాల్ అడిగాడు, ఏం జరిగింది, నువ్వేమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నావు అని. వెంటనే కావ్య, మా అమ్మతో మాట్లాడడానికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరే ఫోన్ కనెక్ట్ అవ్వడం లేదు, మా అన్నయ్య ఫోన్ ఎత్తడం లేదు, మా అమ్మ గురించి నాకు చాలా ఆందోళనగా ఉంది, ఉదయం నుంచి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎవ్వరూ తీయలేదు, అమ్మకు ఒక ఫోన్ ఇవ్వమని మా అన్నయ్యలకి ఎన్నిసార్లు చెప్పాను, కానీ ఎవ్వరూ నా మాట వినరు. నువ్వు కాల్ చేయాలనుకుంటే మా ఫోన్కి చెయ్యి, మేము అమ్మకిస్తాము అని చెప్తారు, కానీ ఇప్పుడు వాళ్లే ఫోన్ ఎత్తడం లేదు. మా అన్నయ్య ఫోన్కి మా వదిన ఫోన్కి ట్రై చేస్తూనే ఉన్నాను అనగానే విశాల్, మీ పక్కింటి వాళ్ళ నెంబర్ ఏం లేదా అని అడిగాడు. వెంటనే కావ్య, లేదండి నాకు ఇంకెవ్వరి నెంబర్లు తెలియదు అంటూ కావ్య దిగాలుగా కూర్చుంది. వెంటనే సుభద్రమ్మ గారు, సరే అయితే కావ్య నువ్వు విశాల్ వెంటనే మీ ఇంటికి బయలుదేరండి, పిల్లల్ని నేను చూసుకుంటాను, అనవసరంగా ఆందోళన పడ్డం కంటే ఒక్కసారి వెళ్ళి చూస్తే నీకు నిశ్చింతగా ఉంటుంది కదా అని చెప్పగానే కావ్య, పర్వాలేదు అత్తయ్య గారు, నేను ఒక్కదాన్నే వెళతాను, విశాల్కి ఈ రోజు చాలా ఇంపార్టెంట్ కాన్ఫరెన్స్ ఉందట అనగానే సుభద్రమ్మ గారు, సరే కావ్య అయితే నువ్వు ఒంటరిగా వెళ్ళొద్దు, మీ మామగారిని తోడుగా తీసుకెళ్ళు, ఈ రోజు ఆయనకు సెలవే కదా అన్నారు. వెంటనే రాజారాం గారు, పదమ్మ కావ్య మనం వెళదాం, నేను నీకు తోడుగా వస్తాను అని చెప్పి కావ్యను తనతో పాటు పుట్టింటికి తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళేసరికి ఆ ఇంటికి తాళం వేసింది. ఇంటికి వేసిన తాళం చూసి ఇద్దరూ ఆశ్చర్యపోయారు. వెంటనే కావ్య తన అన్నయ్యలకు ఫోన్ చేసింది. కానీ ఎవ్వరూ ఫోన్ ఎత్తలేదు. కాసేపు చూసిన తర్వాత పక్కింటి ఆంటీని అడిగింది, మా అన్నయ్య వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఇంటికి తాళం వేసి ఉంది అని. మా అమ్మ కూడా ఇంట్లో లేదు, మా అమ్మ ఎక్కడికి వెళ్ళుంటుంది అని అడిగినప్పుడు ఆ పక్కింటి ఆంటీ, మీ అన్నయ్య భార్యతో షికార్లకు వెళ్ళుంటాడు, కానీ మీ అమ్మ మాత్రం ఇంట్లోనే ఉంటుంది. మీ అన్నయ్య వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మీ అమ్మని ఇలాగే తాళం వేసి ఇంట్లోనే బంధించుంచుతారు అని చెప్పగానే ఆ విషయం విని కావ్య ఆశ్చర్యపోయింది. అమ్మ ఇన్ని రోజుల నుంచి ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అనుకుంటూ తలుపు తడుతూ అమ్మా అమ్మా అంటూ పిలిచింది కావ్య. వెంటనే సుశీలమ్మ గారు, అమ్మ కావ్య నువ్వెప్పుడొచ్చావు అనగానే, అమ్మా నువ్వు బానే ఉన్నావు కదా అని అడిగింది కావ్య. వెంటనే ఏదో పడిపోయిన శబ్దం వచ్చింది. వెంటనే కావ్య, మామయ్య గారు అమ్మ లోపలే ఉంది, ఎలాగోలాగా ఈ తాళం పగలగొట్టడానికి ప్రయత్నించండి అని చెప్పింది. వెంటనే ఒక రాడు తీసుకొచ్చి తాళం పగలగొట్టారు రాజారాం గారు.
కావ్య ఇంకా రాజారాం గారు లోపలికి రాగానే సుశీలమ్మ గారిని ఆ పరిస్థితుల్లో చూసి వాళ్ళకి మతిపోయినంత పనయింది. ఆవిడ నేల మీద పడిపోయి ఉన్నారు. చాలా బలహీనంగా ఉన్నారు. ఆమె స్పృహలో కూడా లేదు. కావ్య పరిగెత్తుకుంటూ వెళ్ళి నీళ్లు తెచ్చి సుశీలమ్మ గారి మొహం మీద నీళ్లు చల్లి ఆవిడ్ని స్పృహలోకి రప్పించడానికి ప్రయత్నించింది. కానీ సుశీలమ్మ గారు స్పృహలోకి రాలేదు. వెంటనే హడావిడిగా సుశీలమ్మ గారిని తీసుకుని కావ్య ఇంకా రాజారాం గారు ఆసుపత్రికి బయలుదేరారు. సరైన ఆహారం తీసుకోకపోవడం వల్ల ఆమె బలహీనంగా ఉందని, బీపీ కూడా బాగా డౌన్ అయిందని, రెండు మూడు రోజులు ఆహారం నీళ్లు లేకుండా ఉండడం వల్లే ఇలా జరుగుండొచ్చని ఒకటి రెండు రోజులు ఆసుపత్రిలో ఉంచి అబ్జర్వేషన్లో ఉంచమని డాక్టర్ చెప్పారు. రాజారాం గారు కావ్య తలపై నిమురుతూ, కావ్య నువ్వేం బాధపడొద్దమ్మా, మీ అమ్మకి ఏమీ కాదు, ఆవిడకి తొందరలోనే నయమైపోతుంది అని చెప్పి కావ్యను ఓదార్చడానికి ప్రయత్నిస్తున్నారు. కాసేపటికి సుభద్రమ్మ గారు కూడా ఆసుపత్రికి చేరుకున్నారు. కావ్య ఏడవడం చూసి ఆవిడ కావ్యను కౌగిలించుకున్నారు. నువ్వేం బాధపడకమ్మా, మీ అమ్మ తొందరలోనే కోలుకుంటుంది. కావ్య, నువ్వు మీ ఇంటికెళ్ళి మీ అమ్మ వస్తువులన్నీ తీసుకొచ్చేయి. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయగానే మనమే మీ అమ్మని మన ఇంటికి తీసుకెళ్ళిపోదాం అని చెప్పారు సుభద్రమ్మ గారు. కావ్య తన తల్లికి సంబంధించిన వస్తువులు తీసుకురావడానికి తన ఇంటికి వెళ్ళినప్పుడు తన అన్నయ్య రఘు తలుపు తీశాడు. కావ్యను చూడగానే రఘు కోపంగా, నువ్వు తాళం పగలగొట్టి అమ్మని ఆసుపత్రికి తీసుకెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇరుగు పొరుగు వాళ్ళందరూ మా గురించి ఏమనుకుంటారు? మేం మా అమ్మని ఇంట్లో బంధించామని అందరూ ఇప్పటికే చెవులు కొరుక్కుంటున్నారు అనగానే కావ్య కోపంగా, అసలైనా అమ్మని ఇంట్లో పెట్టి తాళం వేసి వెళ్ళిపోవాల్సిన అవసరం ఏమిటి? ఆవిడకి మీరు సరిగ్గా టైంకి భోజనం కూడా ఇవ్వలేదు. డాక్టర్ రోజుల తరబడి తిండి నీళ్లు లేకుండా ఉన్నారని చెప్తున్నారు. అసలు మేము వచ్చేసరికి అమ్మ పరిస్థితి ఎలా ఉందో మీకు తెలుసా అనగానే రఘు కోపంగా, మా పనులు మాకుంటాయి, సమయం దొరికినప్పుడు మేము ఆవిడకు సేవలు చేస్తూనే ఉన్నాం. మేమేం ఆవిడ చేతులు కాళ్ళు కట్టేయలేదు కదా. మేం బయటకు వెళ్ళినప్పుడు పస్తులు పడుకోకపోతే వండుకుని తినొచ్చు కదా. రోజంతా ఇంట్లోనే పడుంటుంది, ఏం ఆ మాత్రం కాస్త భోజనం కూడా వండుకుని తినలేరా అంటూ రఘు భార్య మీనా మాట్లాడింది. ఈ ముసలావిడ వల్ల మేం ప్రశాంతంగా ఒక హాలిడే కూడా వెళ్ళలేకపోతున్నాం. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు? మేమిప్పుడే ట్రిప్కెళ్ళి అలసిపోయి వచ్చాం. మేం విశ్రాంతి తీసుకోవాలి. మీతో ఉపన్యాసాలకి వాదించడానికి మా దగ్గర సమయం లేదు అంది. వదిన మాటలు వినగానే కావ్యకి చాలా కోపం వచ్చింది. మీరు ఆవిడ చేతులు కాళ్ళు ఏం కట్టేయలేదు, కానీ ఇంట్లో వంటగదిలోకి తాళాలు వేసుకుని వెళ్ళారు కదా, ఆవిడ ఎలా వంట చేసుకుంటుంది? ఆవిడ ఇంట్లో బంధించి తిండి తిప్పలు లేకుండా హింసిస్తారా?
అనగానే వెంటనే రఘు కూడా, ఇప్పుడు నేనొచ్చి హాస్పిటల్లో ఆవిడ దగ్గర డోర్ దగ్గర నిలబడి కాపలా కాయాలా అన్నాడు. రఘు మాటలు వినగానే కావ్యకి ఒక్క క్షణం తన చిన్నప్పుడు అమ్మఒడిలో తలపెట్టి పడుకోవడానికి తన అన్నయ్యకి తనకి ఎప్పుడూ గొడవ జరుగుతూ ఉండేది. ఆ సంఘటన గుర్తొచ్చింది. అప్పుడు రఘు, నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాక నేను మాత్రమే అమ్మ దగ్గర ఉంటాను, అమ్మ ప్రేమంతా నాదే అవుతుంది. పెళ్ళయ్యాక నువ్వు మీ అత్తారింటికి వెళ్ళిపోతావు, అప్పుడు అమ్మ బాధ్యత అంతా నాదే అవుతుంది అనగానే తల్లి కూడా కొడుకు పక్షమే వహించి, నిజమే చెప్తున్నావురా రఘు, నువ్వు నువ్వే నన్ను చివరి వరకు చూసుకుంటావు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి సుశీలమ్మ గారు కూడా ముసిముసిగా నవ్వుకునేవారు. కానీ ఇప్పుడు రఘు ఎలా మాట్లాడుతున్నాడు? సుశీలమ్మ గారు చాలా బలహీనంగా మారిపోయారని డాక్టర్ చెప్పారు. ఆవిడకి చాలా జాగ్రత్తలు అవసరమని కావ్య తన అన్నయ్యతో చెప్పగానే, అమ్మ మీద అంత ప్రేమ ఉంటే నువ్వే అమ్మని ఎందుకు తీసుకెళ్ళకూడదు? అన్నయ్య తన కొడుకు చదువు కోసం ఉద్యోగం కోసం సిటీకి వెళ్ళిపోయి అమ్మ బాధ్యత మొత్తం నా మీద వదిలిపెట్టేశాడు. ఇక అమ్మ బాధ్యత నేను తీసుకోవడం కూడా నాకు చాలా కష్టం, నా వల్ల కాదు అన్నాడు రఘు. వెంటనే కావ్య, నువ్వంత బలవంతంగా అమ్మ బాధ్యతను తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇక నుంచి అమ్మను నేనే చూసుకుంటాను. ఏది ఏమైనప్పటికీ మీకంటే ఎక్కువే నేను అమ్మను ప్రేమిస్తున్నాను. అమ్మని ఈ పరిస్థితుల్లో వదిలిపెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు అంటూ కావ్య తన తల్లికి సంబంధించిన ముఖ్యమైన వస్తువులన్నీ తీస్తూ ఉన్నప్పుడు తల్లి అల్మారాలో ఒక బ్యాంకు పుస్తకం కనిపించింది. కావ్య ఆ బ్యాంక్ పాస్బుక్ని హాస్పిటల్కి తీసుకెళ్లి తన తల్లితో చెప్పింది, అమ్మా, నాన్న నీ అకౌంట్లో ఇరవై లక్షలు డిపాజిట్ చేశారు కదా, ఆ డబ్బంతా ఎవరు తీసేశారు? నీ అకౌంట్ ఖాళీగా ఉంది, ఆ డబ్బులన్నీ విత్డ్రా చేసినట్టు రాసుంది అని అడగగానే కావ్య మాటలు విని సుశీలమ్మ గారు చాలా ఏడ్చారు. ఆవిడికి నోట్లో నుంచి మాట కూడా రావడం లేదు. సైగలతోనే సుశీలమ్మ గారు, మీ అన్నయ్య వదినలు నన్ను బలవంతంగా బయటకు తీసుకొచ్చారు. బ్యాంకు పేపర్ల మీద సంతకాలు పెట్టమని నన్ను బలవంతం చేశారు. నేను నిరాకరిస్తే నన్ను నా కొడుకు కోడలు చాలా కొట్టారు, భరించలేనంత బాధలు పెట్టారు, సంతకాలు పెట్టే వరకు హింసిస్తూనే ఉన్నారు అని చెప్పారు సుశీలమ్మ గారు. ఈ మాటలు విన్న కావ్య పాదాల కింద నేల జారిపోయినట్టయింది. తల్లి వెనకాల వీపు మీద చూసేసరికి వీపు మీద వాతలు కనిపించాయి, కాళ్ల మీద దెబ్బల తాలూకు గాయాలు కనిపించాయి. వెంటనే కావ్య ఈ విషయాలన్నీ తన అత్తామామలకు కూడా చెప్పింది. రాజారాం గారికి కూడా రఘు ఇంకా రఘు భార్య మీనాలపై చాలా కోపం వచ్చింది. ఆయన వెంటనే పోలీసులకు ఫోన్ చేశారు. కొంతసేపటి తర్వాత పోలీసులు కూడా ఆసుపత్రికి చేరుకున్నారు. సుశీలమ్మ గారి దగ్గర వాంగ్మూలం తీసుకున్న తర్వాత ఆవిడ చెప్పిన విషయాలన్నీ విని పోలీసులు కూడా షాక్ అయిపోయారు. రఘు ఇంకా తన భార్య సుశీలమ్మ గారిని ఎన్ని హింసలు పెట్టారంటే ఆవిడ వయసును కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టారు. తిండి పెట్టకుండా హింసించారు. ఇష్టం వచ్చినట్టు కొట్టి తిండి నీళ్లు లేకుండా ఆ ఇంట్లో బంధించి బయట తాళం వేసి దెబ్బలతో తిండి నీళ్లు లేక తిరిగొచ్చేసరికి చచ్చూరుకుంటుందిలే అని చెప్పి బయటకు వెళ్ళిపోయారు. ఈ విషయాలన్నీ తెలుసుకున్నప్పుడు పోలీసులు కూడా ఆశ్చర్యపోయారు. వెంటనే పోలీసులు రాజారాం గారితో కలిసి సుశీలమ్మ గారింటికి వెళ్లారు. ఇంటి తలుపులు తట్టగానే రఘు తలుపు తీశాడు. ఇక్కడ రఘు ఎవరు అని అడిగారు పోలీసులు. వెంటనే రఘు, నేనే రఘు, ఏం కావాలి మీకు అని అడిగాడు. పోలీసులతో వచ్చిన రాజారాం గారిని చూసి రఘు ఆశ్చర్యపోయాడు. వెనక నుంచి కావ్య కూడా అక్కడికి చేరుకుంది. చాలా కోపంతో కావ్య తన అన్నయ్యని లాగిపెట్టి చంప మీద కొట్టింది. వెంటనే తన వదిన, నీకెంత ధైర్యం నా భర్తను కొట్టడానికి, మా ఇంటికొచ్చి నా భర్త మీదే చేయెత్తుతావా అనగానే వెంటనే కావ్య తన వదిన చెంప కూడా చెళ్ళుమనిపించింది. అరవకండి, మీరు ఊహించినవి ఇక్కడ చాలా జరగబోతున్నాయి. మీరు చేసిన ప్రతి తప్పుకి ప్రతి పాపానికి మీకు శిక్ష పడబోతుంది. అమ్మ విషయంలో మీరిద్దరూ చేసిన దానికి ఖచ్చితంగా నేను బదులు తీర్చుకుంటాను అనగానే రాజారాం గారు కూడా కోపంగా, సార్ వీళ్ళిద్దరిని తీసుకెళ్ళండి, ఈ రోజు నుంచి వీళ్ళిద్దరికీ మాతో ఎలాంటి సంబంధమూ లేదు. వీళ్ళిద్దరూ సుశీలమ్మ గారి విషయంలో చేసిన దుర్మార్గాలకి వీళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి అని చెప్పగానే రఘు భార్య కావ్య చేతిని మెలిపెడుతూ, అసలు మీరెవరు మమ్మల్ని జైలుకు పంపించడానికి? మేము ఏ నేరం చేశాము? అసలు మీరేం మాట్లాడుతున్నారు అంది. వెంటనే కావ్య తన వదినని లాగిపెట్టి ఇంకో చెంపదెబ్బ కొట్టింది. నా తల్లికి మీరు పెట్టిన టార్చర్కి మిమ్మల్ని ఎంత కొట్టినా తక్కువే. నా తల్లి విషయంలో ఇలా చేయడానికి మీకెంత ధైర్యం? ఇప్పుడు మీరిద్దరూ భార్యాభర్తలిద్దరూ జైల్లో పడి ఉండండి. మీరు మా అమ్మ దగ్గర నుంచి బలవంతంగా తనని కొట్టి హింసించి తీసుకున్న డబ్బు మొత్తం తిరిగి ఇవ్వకపోతే మీ శిక్ష ఇంకా ఎక్కువ అవుతుంది. ఇది గుర్తుంచుకోండి. మీ ఇద్దరూ ఇక ఈ ఇంటి గురించి మర్చిపోండి. జీవితం అంతా జైల్లోనే గడపాల్సి ఉంటుంది మీరు అని చెప్పగానే జైలుకు వెళ్ళబోతున్నాం అన్న భయంతో భార్యాభర్తలిద్దరూ కావ్య కాళ్లపై పడి వేడుకున్నారు. కానీ కావ్య వాళ్ళ మాటలేవీ వినలేదు. అన్నయ్య వదిన మొహాలు చూస్తూ ఉంటే తన తల్లి ఒంటి మీద పడ్డ దెబ్బల తాలూకు వాతలు గాయాలే తన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. తన తల్లి పట్ల అంత దుర్మార్గంగా ప్రవర్తించిన ఆ ఇద్దరిని క్షమించడానికి తనకు మనసు రాలేదు. వెంటనే కావ్య అన్నయ్య వదినలిద్దరినీ పోలీసులకు అప్పగించింది.
భార్యాభర్తలిద్దరికీ వాళ్ళు చేసిన దుర్మార్గాలకి మూడేళ్ల జైలు శిక్ష పడింది. మరోవైపు సుశీలమ్మ గారు కావ్య అత్తామామల ఇంట్లో తన కూతురుతో కలిసి చాలా సంతోషంగా ఉంటున్నారు. సుశీలమ్మ గారి దగ్గర బలవంతంగా కొడుకు కోడలు లాక్కున్న ఇరవై లక్షల డబ్బుని కోర్టు సుశీలమ్మ గారికి కొడుకు కోడలుతో తిరిగిప్పించింది. సుశీలమ్మ గారు కావ్య ఇంకా కావ్య కుటుంబ సభ్యుల సహకారంతో తాముంటున్న ఇంటిని వృద్ధాశ్రమంగా మార్చి ఆ ఇరవై లక్షల డబ్బుని ఆ వృద్ధాశ్రమం మెయింటెనెన్స్ కోసం ఒక ట్రస్ట్కి రాసిచ్చారు. ఆ తరువాత సుశీలమ్మ గారు ఇంటిని ఆ డబ్బుని ట్రస్ట్కి రాసిచ్చారు అన్న విషయం తెలుసుకుని పెద్ద కొడుకు సురేష్ ఇంకా తన భార్య కూడా సుశీలమ్మ గారి దగ్గరకు వచ్చారు. కొడుకులకు అన్యాయం చేసి డబ్బుల్ని ఆస్తిపాస్తుల్ని ట్రస్ట్కి రాసిస్తావా అంటూ సుశీలమ్మ గారిని నానా మాటలు అన్నారు. వెంటనే సుశీలమ్మ గారు కోపంగా, వృద్ధాప్యంలో ఉన్న తల్లికి పట్టెడన్నం పెట్టలేని కొడుకులకి నా ఇంట్లో నివసించే హక్కు లేదు. మీలాంటి దుర్మార్గులకి నా ఆస్తిలో వాటా ఎప్పటికీ ఇవ్వను. ఇలాంటి బిడ్డల్ని కనడం కంటే జీవితాంతం సంతానం లేకుండా గొడ్రాలిగా ఉండడమే మంచిది. మీ నాన్న చెప్పింది నిజమే. వృద్ధాప్యంలో ఆస్తిపాస్తులు డబ్బులే అండగా ఉండాలి తప్ప కొడుకు కోడల్ని గుడ్డిగా నమ్మకూడదని, వాళ్ళెప్పటికీ అండగా ఉండరని, అలా అండగా ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారని ఆయన నాకెప్పుడూ చెబుతూనే ఉండేవారు. కానీ నేనే ఆయన మాటలను సరిగ్గా లక్ష్య పెట్టలేదు. నేనిప్పుడు నా కూతురుతో చాలా సంతోషంగా ఉన్నాను. మీరెప్పటికీ నాకు మీ మొహాలు కూడా చూపించకండి అంటూ పెద్ద కొడుకు కోడల్ని కూడా కూతురు నుంచి గెంటేశారు సుశీలమ్మ గారు. తన విధిని తలుచుకుని సుశీలమ్మ గారు బిగ్గరగా ఏడవడం ప్రారంభించారు. వెంటనే సుభద్రమ్మ గారు సుశీలమ్మ గారి దగ్గరకొచ్చి ఆవిడ్ని కౌగులించుకొని, వదిన గారు, మీకు ఈ ఇంట్లో ఏ లోటు రానివ్వము. మీరు ఎప్పటికీ మా కుటుంబంలోని సభ్యురాలే. ఇది మీ ఇల్లు కూడా. మీరు ప్రశాంతంగా హాయిగా ఉండండి. జరిగిపోయిన విషయాలను గుర్తు చేసుకుని బాధపడ్డం మానేసి వాటిని ఒక పీడకలగా మర్చిపోండి. ప్రశాంతంగా మీ మనవలు మనవరాలతో ఆడుకుంటూ మాతో కలిసి సంతోషంగా ఉండండి. ఇప్పుడు మీ సంకెళ్ళన్నీ తెగిపోయాయి. ఆ భగవంతుడి దయ వల్ల మీ కొడుకు కోడలు దుర్మార్గాల నుంచి మీరు బయటపడ్డారు అంటూ సుభద్రమ్మ గారు సుశీలమ్మ గారిని కౌగులించుకున్నారు. సుశీలమ్మ గారు కృతజ్ఞత నిండిన కళ్లతో సుభద్రమ్మ గారి వైపే ప్రేమగా చూశారు. ఇదండి ఈ రోజు కథ.